నెహ్రూ యువ కేంద్రం నెల్లూరు కోఆర్డినేటర్ మహీధర్ రెడ్డి సౌజన్యముతో ప్రియదర్శిని మహిళా మండలి అధ్యక్షులు షేక్ ఖాదర్బీ ఆధ్వర్యంలో శ్రీచైతన్య డిగ్రీ కళాశాల kavali లో ఓటు హక్కు నమోదు సద్వినియోగంపై అవగాహన కార్యక్రమం జరిగింది. డిగ్రీ కళాశాల డైరెక్టర్ పి జానకిరాం, స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా, ప్రియదర్శిని మహిళా మండలి షేక్ ఖాదర్ బి మాట్లాడుతూ ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మనదేశ సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతాయన్నారు. మతం, జాతి, కులం, వర్గం, భాష తారతమ్యాలు లేకుండా ఎటువంటి ఒత్తిడిలకు, బంధుప్రీతికి, ప్రలోభాలకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామంటూ విద్యార్థినులతో ప్రతిజ్ఞ చేయించారు. కళాశాల విద్యార్థినులు, స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు, కళాశాల సిబ్బందితో ప్రదర్శన నిర్వహించారు.
మనం వాళ్ళని మార్చాలి. ఎవరైతే అభివృద్ధి సాధకులు ఉన్నారో, ఎవరైతే అభివృద్ధిని సాధిస్తారని మనం అనుకుంటామో వాళ్ళని మనం ఎన్నుకోవాలి.
Principal Ravikanth, N S S programme officer P V Sai Teja, Ratnamma trust Prasadarao, Jago సంస్థ షేక్ జమీర్, రుక్మెన్ సంస్థ బ్రహ్మయ్య, టైమ్ టు హెల్ప్ రమేష్ తదితరులు హాజరయ్యారు.
స్వచ్ఛమైన నాయకుల్ని, ఎటువంటి పక్షపాత బుద్ధి లేనటువంటి వాళ్ళని, ఏమి ప్రతిఫలాపేక్ష మనం వాళ్ళని మార్చాలి. ఎవరైతే అభివృద్ధి సాధకులు ఉన్నారో, ఎవరైతే అభివృద్ధిని సాధిస్తారని మనం అనుకుంటామో వాళ్ళని మనం ఎన్నుకోవాలి. స్వచ్ఛమైన నాయకుల్ని, ఎటువంటి పక్షపాత బుద్ధి లేనటువంటి వాళ్ళని, ఏమి ప్రతిఫలాపేక్ష లేనటువంటి వాళ్ళని ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత వయోజనులైనటువంటి.
నెహ్రూ యువ కేంద్రం నెల్లూరు మహేందర్ రెడ్డి గారి యొక్క సౌజన్యంతో ప్రియదర్శిని మహిళా మండలి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎస్కే ఖాదర్బీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఓటర్స్ దాని మీద అవగాహన కార్యక్రమం మన చైతన్య డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీరందరికీ గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, రాబో రోజుల్లో ఎన్నో ఉన్నత విద్యావేత్తలు అవుతారు, మంచి మంచి ఉద్యోగాలు సాధిస్తారు. మీ కుటుంబంలో మీ తల్లిదండ్రులకు, మీ కుటుంబ సభ్యులకు పేరు ప్రఖ్యాతులు తెస్తారు. ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తుంది. యువతనం.
ఆ గౌరవం, ఆ విలువ, ఆ సంస్కృతి ఒక్క విద్యతోనే సాధ్యమవుతుంది. ఇక్కడ మేమందరం ఇంతమంది పైన స్టేజీ మీద కూర్చున్నాం. మీ ప్రిన్సిపాల్ సార్ గారు ఉన్నారు. వారు బాగా చదువుకోబట్టి ఈరోజు మీ ప్రిన్సిపాల్గా మీకు ఎంతో విద్యాబోధన చేస్తూ మీకు మంచి విషయాలు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాబో సార్వత్రిక ఎన్నికల్లో మీకు అందరికీ కూడా ఓట్లు ఒకవేళ నమోదు కాకపోయినా నమోదు చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. తెలియకపోతే మీ కాలేజీ ఉపాధ్యాయులు కానివ్వండి, కరస్పాండెంట్లు కానివ్వండి, వాళ్ళని కూడా సంప్రదించండి. అదేవిధంగా మీ మీ గ్రామాల్లో, మీ మీ పరిసర ప్రాంతాల్లో మీ ఇళ్ళకు వస్తారు, ఓట్లు నమోదు చేయించుకోండి అమ్మా, ఓట్లు తప్పక చేయించుకోండి అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. కానీ ఓటర్ నమోదు కావడంలో మీ పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మన ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి ఒక్కరికి ఓటు ఉన్న ప్రతి ఒక్కరికి ఒక గౌరవం, ఒక విలువ, ఒక మర్యాద, ఒక ఉన్నతమైనటువంటి స్థానం ఉంటుంది. ఆ ఓటుని మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఆ ఓటుని మనం ఏ వ్యక్తికి వేయాలి, ప్రలోభాలకు లొంగకూడదు. ఆర్థికంగా మనం ఎక్కడ కూడా తను ఒక్కరు మనల్ని ప్రోత్సహించి ఫలా ఓటుకి వేయండి, ఫలా ఓటు అని చెప్పి చెప్పినా కూడా మీ యొక్క సొంత నిర్ణయంతో, మీకున్నటువంటి పరిజ్ఞానంతో మీరు ఎవరిని ఎన్నుకుంటే ఈ భారతదేశం సస్య శ్యామలంగా శ్యామలంగా ఉంటుంది.